కాకినాడ జిల్లా సామర్లకోట రైతు భవన్లో శనివారం గృహ నిర్మాణ లబ్ధిదారుల కోసం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి గృహ నిర్మాణ పథకాన్ని అందిస్తామని ఎమ్మెల్యే Chinnarajappa, D C C B chairman Tummala Ramaswamy Babu తెలిపారు. సామర్లకోటలో నూట యాభై ఆరు మందికి గృహ నిర్మాణ అనుమతి పత్రాలను అందజేశారు.
ఈ సంవత్సరంలోని కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ముందుకెళ్ళాం. హౌసింగ్లో మాత్రం స్లోగా ఉన్నాం. అది కూడా కాదు, ఇవాళ దుమ్ము దులిపి చంద్రబాబు నాయుడు గారు హౌసింగ్ కూడా ఇవ్వాలి, తొందరగా కట్టుకునే విధంగా చేయండి, పేదలు బాధపడతారని చెప్పి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. దానికి బాబు గారు వచ్చారు, పెద్దలందరూ కూడా వచ్చారు, మా నియోజకవర్గం పెద్దలందరూ కూడా వచ్చారు. ఎవరైతే పిలిచారో వాళ్ళందరూ కూడా వచ్చారు. అయితే మనం చేయవలసింది ఏంటి? హౌసింగ్ ఇవాళ ప్రభుత్వ పరంగా నూట అరవై నాలుగు అండి, నూట ఎనభై నాలుగు మందికి నూట యాభై నాలుగు మందికి ఇల్లు వచ్చాయి. ఇంకా కట్టుకో నేను వెళ్తున్నప్పుడు కూడా, నేను వాటిలో తిరిగినప్పుడు కూడా ఇంకా ఇల్లు ఉన్నాయి, లేకపోలేదు, ఎవరు తిరిగి కట్టుకోలేదు. ఇంకా ఎవరైతే లేని వాళ్ళు కూడా పెట్టుకోండి, సెకండ్ లిస్ట్లో కూడా మనం తెచ్చుకునే విధంగా చర్య తీసుకుంటాం. ఎందుకని ఇవాళ ప్రతి ఒక్కరికి ఇల్లు అవసరం. మన ఇల్లు ప్రతి ఒక్కరు కూడా పక్క ఇల్లు కావాలి మనకి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు బంగాళాదుంప ఇల్లు ఇల్లు స్టార్ట్ చేశారు. అప్పుడు బంగాళాదుంప ఇల్లు చేసినప్పుడు తుఫాన్లు వస్తున్నాయి, బంగారు లింగులు కొట్టుకుపోతాయని చెప్పి చంద్రబాబు నాయుడు తొంభై ఆరు సంవత్సరం తుఫాను వచ్చి కొట్టుకుపోతే దాన్ని స్లాబ్ వేయాలి కంపల్సరీగా అని చెప్పి ఇల్లుకి తొంభై ఆరుకి ఇల్లు మార్చి స్లాబ్ వేయాలని చెప్పి ఆలోచించి స్లాబ్ వేయించి ఇల్లు కట్టించారు. తర్వాత వచ్చినప్పటికి పట్టణానికి వచ్చినప్పటికి ఒక కొత్త ప్లాన్ తీసుకొచ్చి టిడ్కో ఇల్లు తెచ్చి టిడ్కో ఇల్లు ఇచ్చారు. మంచి ప్లాన్ అది. కానీ జగన్మోహన్ గారు వచ్చి, రెడ్డి గారు వచ్చి దాన్ని లేట్ చేయడం వల్ల అనేక ఇబ్బందులు పడి వాళ్ళు ఇబ్బంది పడతారు, ప్రభుత్వం వల్ల మేము కూడా ఇబ్బంది పడతాం ఆ ప్లాన్. ఇంకా అలా కాదులే, ఎవరి అడిగి కట్టుకున్నాడు సైట్ ఇచ్చి గొడవలేదని చెప్పి వేళ సైట్ ఇచ్చి వేళ ముందుకు వచ్చాం. ఇక్కడ అరవై నాలుగు మంది వచ్చారు. కానీ బాబు గారు మనం చేయవలసింది ఏంటంటే యాచకూలం ఇచ్చి కొత్త సైట్లు అన్నీ కూడా వాళ్ళందరూ కూడా రాలేదు, ఇక్కడ రా పెట్టుకున్నాను పెట్టుకున్నాను కనపట్లేదు. కానీ ఏం చేయాలి దాన్ని కూడా మాట్లాడుకుని మనం అది కూడా మనం అవి కూడా ఇచ్చుకుని పూర్తవుతుంది. దాన్ని కూడా మనం కలెక్టర్ గారితో మాట్లాడి.
మన పెద్దాపురం నియోజకవర్గంలో సామర్లకోట పట్టణంలో మన మంచి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క ఆశీర్వాదాలతో ఏర్పాటు చేసుకున్న మన మంచి ప్రభుత్వంలో ఈరోజు సామర్లకోట పట్టణంలో మరి సొంత స్థలాలు ఉండి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వారందరికీ నూట యాభై నాలుగు మంది లబ్ధిదారులకి ఈరోజు ఈ గృహాలు మరి కట్టుకోవడానికి, వారికి అనుమతి ఇవ్వడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవ పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మకాయల Chinnarajappa గారికి, అలాగే వారి తనయుడు, మరి తండ్రికి తగ్గ తనయుడిగా ఎప్పుడూ నెమ్మదిగా ఉండేటువంటి రంగనాథ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ అందరికీ ఒక్క మాట, రాజప్ప గారికి ప్రజలన్నా ప్రజలకి సేవ చేయాలన్నా వారికి పెద్ద తపన. అందుకే ఈ నియోజకవర్గంలో వారిని మూడు సార్లు మీరందరూ ఆశీర్వదించి గెలిపించడం జరిగింది. మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తా ఉన్నానంటే, రాజప్ప గారికి యాక్చువల్గా ఈ రోజు కొద్దిగా నీరసంగా ఉన్నప్పటికీ మీ అందరి కోసం ప్రజలకు సేవ చేయాలనేటువంటి తపన, నన్ను గెలిపించినటువంటి మనుషులకి నేను పని చేయాలనేటువంటి నిరంతరం తపనే ఈరోజు ఇక్కడ ఇంకొకరు ఎవరైనా ఈ ప్రోగ్రాం ఎగ్గొట్టి ఎవరో ఒకరు చేయండి అని చెప్పేటువంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చారంటే ఇటువంటి నాయకుడిని ఎప్పుడూ మీరు మర్చిపోకూడదని ఈ సభా వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. మరి వారి మాటల్లో ఈరోజు మీ అందరికీ చెప్పాలి, గడచిన ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి తేడా కూడా మీరు అందరూ గమనించాలి. మరి గతంలో వైసీపీ పార్టీ పాలనలో ఉన్నప్పుడు మరి ఎక్కడో అనేక మంది లబ్ధిదారులు సామర్లకోట పట్టణంలో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి కంపెనీల్లో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగించేటువంటి ఈ పేద మధ్యతరగతి ప్రజలందరికీ కూడా మరి పట్టణానికి ఎక్కడో వేట్లపాలెం ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్మశానం పక్కనే పట్టాలు ఇచ్చారు వైసీపీ ప్రభుత్వం. ఏ ఒక్క లబ్ధి పట్టా అందుకున్న ఏ ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. అలాగే గ్రామాల్లో చూసుకున్నట్టయితే ఇటు కాండ్రకోట, పులిమేరు, తివిలి, చంద్రమాపల్లి వీళ్ళందరికీ ఎక్కడ రామేశంపేట మెట్ట మీద ఇచ్చారు, పది కిలోమీటర్ల అవతలకి. కాపవరంలో కానీ వెంకటకృష్ణాపురంలో కానీ ఇంకొక యాభై సంవత్సరాలు పోయినా అక్కడికి వెళ్ళలేరు. ఆవ మునిగిపోయేటువంటి ప్రాంతంలో ఇచ్చారు. ఇవన్నీ ఎందుకంటే పేద ప్రజల పేరు చెప్పి వారు మిమ్మల్ని అందరినీ లూటు చేయడానికి ఎక్కడో పల్లంలో ఇవ్వడం, ఆ పల్లంలో మేము మట్టి దోలాలంటే మొత్తం మట్టి అంతా అక్కడ పడ్డాం. మట్టి అక్కడ దోలలేదు, వేరే వ్యాపారం చేసుకున్నారు వారు. ఇది పరిస్థితి. ఈరోజు అదే మరి టిడ్కో ఇల్లు ఇచ్చారు. టిడ్కో ఇల్లు ఇంకా